టికెట్ల పంచాయితీ టీడీపీలో తారస్థాయికి చేరుకుంది. జాబితాలో పలువురు సీనియర్ నేతలకు టికెట్లు దక్కలేదు. ఇప్పటికే టికెట్లు దక్కని నేతలు రోడ్డెక్కి తమ నిరసనను తెలియజేస్తున్నారు. టికెట్ ఆశించిన నేతలకు మొండిచేయి ఎదురుకావడంతో వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నేతలు బహిరంగంగానే చంద్రబాబుపై విమర్శలకు దిగుతున్నారు. బీఫామ్ అందేలోపు ఎంతమంది అభ్యర్థులు మారతారో తెలియని పరిస్థితి టీడీపీలో నెలకొంది. ఇప్పటికే పి గన్నవరం అభ్యర్థి రాజేష్ మహాసేన పేరును ప్రకటించిన తరువాత ఆ స్థానాన్ని జనసేనకు కేటాయించడం జరిగింది. ఇప్పుడు ఉండి నియోజకవర్గంలో కూడా ఇదే సీన్ కనిపిస్తోంది. టీడీపీలో ఉండి నియోజకవర్గం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఉండి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా రామరాజు పేరు ప్రకటించారు. రామరాజు గత ఎన్నికల్లో జగన్ హవాను తట్టుకుని మరి టీడీపీ తరఫున విజయం సాధించారు. దీంతో వచ్చే ఎన్నికల్లో ఉండి టీడీపీ అభ్యర్థిగా ఆయన పేరునే ఖరారు చేశారు. అయితే వైసీపీ వివాదాస్పద ఎంపీ రఘురామ కృష్ణంరాజు టీడీపీలోకి ఎంట్రీ ఇవ్వడంతో సీన్ మొత్తం ఒక్కసారిగా మారిపోయింది. రామరాజు టికెట్ని కాస్తా రఘురామ కృష్ణంరాజుకి కట్టబెడుతున్నట్టు ప్రకటించారు. చంద్రబాబు తీసుకున్న ఈ నిర్ణయంతో ఎమ్మెల్యే రామరాజు మైండ్ బ్లాంక్ అయింది. దీనిపైన స్పందించిన ఎమ్మెల్యే రామరాజు రెండువేల పంతొమ్మిదిలో తాను ఇక్కడ్నుంచి గెలిచానని, ఈసారి కూడా విజయావకాశాలు తనకే ఉన్నాయని చెబుతున్నారు. రఘురామరాజు కోసం తనని బలిచేయడం కరెక్ట్ కాదంటున్నారాయన. దీనిపై పార్టీ అధినేత చంద్రబాబుతో చర్చించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. నా నియోజకవర్గ నుంచి వేరొకరికి టికెట్ కేటాయించేందుకు పార్టీ అధిష్టానం సిద్ధమయ్యింది. కార్యకర్తల అభిప్రాయం ప్రకారం నడుచుకుంటా. వారే నా కుటుంబ సభ్యులు. వారు చెప్పినట్లు చేస్తా. రాజకీయాల నుంచి విరమించుకోవడంపై ఆలోచించి నిర్ణయం ప్రకటిస్తా.